Hi friends, ఇప్పుడు నేను నిమ్మకాయలతో పులిహోర చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంటి వెనకాల. ఓకే, ఇది మేము ఉండే హౌస్ చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అక్కడికి అక్కడ కళ్యామ చెట్టు ఉంది కదా, అక్కడికి వెళ్తాను. చూడండి, ఇదే ఆ చెట్టు. ఓకే, ఇది నీళ్ళ కుండి. ఇది వర్షానికి పడ్డ నీరు, ఇంటి వాళ్ళు లేరులే. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఇందులో విత్తనాలు నాటారు. ఇందులో చూడండి కొన్ని చెట్లు కూడా పెరిగినాయి చూడండి. ఏం వేసారు, పెసర్లు వేసారు అనుకుంటా. ఇదే ఫ్రెండ్స్ కళ్యామ చెట్టు, కరివేపాకు అంటారు కొంతమంది, నేను కళ్యామాకు అంటాను. ఓకే, కొబ్బరి చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. దానికి ఒకటి వేసింది కూడా, ఇగో కాయ పైన చూపిస్తాను. పైన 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 పైన. ఓకే చూడండి ఫ్రెండ్స్, దానికి కొబ్బరి బోండాలు కనిపిస్తున్నాయా? ఓకే, ఇగో ఇవి బోండాలు. ఎక్కడ ఉన్నాయమ్మా? ఇదిగో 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 ఇవి బోండాలు, కొబ్బరి బోండాలు. చూసారా ఫ్రెండ్స్, కొబ్బరి చెట్టుకి ఎన్ని కొబ్బరి బోండాలు ఉన్నాయా?
ఓకే, ఇది కరివేపాకు చెట్టు. అయ్యో కొబ్బరి బొండాలు కనిపిస్తున్నాయా? ఒక్క బోండ నా మీద పడ్డదనుకో తలకాయ ఫట్. చూడండి కనిపిస్తున్నాయా? ఇది తెంపడానికి వచ్చిన మనకి ఇది బాగుంటుంది అనిపిస్తుంది, పులిహోర కదా. ఇదిగో చూడండి, మబ్బు పడ్డది చూడండి, మబ్బు ఎలా ఉందో. వర్షం పడ్డది నైట్, చూడండి మబ్బు ఎలా ఉందో. బాగుంది కదా ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం. ఇదిగో కరివేపాకు చెట్టు. ఇది నిమ్మకాయలు చూపిస్తాను రండి. నిమ్మకాయలు గన్నా గన్నా మామిడి, ఈ గన్నా మామిడి తోటలు చూడండి ఫ్రెండ్స్ ఈ నిమ్మకాయలు. నేను పాట పాడితే కుక్కలు వస్తాయి అనుకుంటా. చూడండి బాగున్నాయి కదా. బాగుంది బాగుంది వెన్నెల అందము. ఇప్పుడు నేను పులిహోరకు ఇది చూడండి, ఇది అద్దు మనకు. అదిగో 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 అక్కడ ఉంది. ఇది దింపుదాం. ఏ ఎక్కడుంది? అది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎట్లా దింపుదాం దాన్ని? ఇక్కడ ఉంది, దీన్ని తీసుకుని కొడదాం. ఇక్కడ కూడా ఉంది. పడ్డది పడ్డది. ఇంకొకటి షర్ట్ పడ్డది. ఇంకొకటి.
చాలు ఫ్రెండ్స్. ఒకటి నాలుగు నిమ్మకాయలు అయితే తెంప. చాలా చూడండి ఇంకెన్ని ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ నిమ్మకాయలు. ఇవన్నీ నిమ్మకాయలు ఫ్రెండ్స్. ఓకే, ఇది కొబ్బరి చెట్టు చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు, కరివేపాకు. హాయ్ ఫ్రెండ్స్, కరివేపాకుతో హాయ్, నిమ్మకాయలతో వంట. ఫ్రెండ్స్ ఈరోజు నేను నిమ్మకాయలతో పులిహోర చేస్తున్నా, రండి చూద్దాం. ఫ్రెండ్స్ నేను ఫ్రెండ్స్ నేను మీకు ప్రతి ఒక్క వీడియో పెడుతున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Kavitha renukaను మాత్రం మర్చిపోకండి, సరేనా? నేను ఇప్పుడు నిమ్మకాయతో పులిహోర వేసేది మీకు చూపిస్తాను, రండి. ఓకే. మామిడి అబ్బో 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 అమ్మ అమ్మాయి.
ఓకే, కొంచెం మంచిగా కడగాలి. మట్టి ఉంది కదా ఫ్రెండ్స్, అందుకనే మళ్ళీ రాకుతున్నాను. మళ్ళీ కడుగుతా కానీ మట్టి ఉంటే బాగోదు కదా. అట్లనే ఇప్పుడు ఇది కడుగుదాం. అయిపోయింది. మట్టి అంటుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నిమ్మకాయలతో పులిహోర వేస్తున్న అన్నము.